హిందూ పురాణాల్లో ఏకాదశి తిథి ఉన్న రోజు చాలా విశిష్టమైన రోజు. ప్రతి నెల 2 ఏకాదశి రోజులు ఉంటాయి. జ్యేష్ఠమాసము శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని nirjala ekadashi అంటారు. సహజంగా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉంటారు. అన్ని ఏకాదశుల్లో నిర్జల ఏకాదశిని అతిపెద్ద ఏకాదశిగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసము చాలా కష్టంగా ఉంటుంది, కానీ శీఘ్రంగా అంటే అతి త్వరగా ఫలితాలు ఉంటాయని veda pandits చెబుతున్నారు. ఈ ఏడాది nirjala ekadashi ఎప్పుడు? శుభముహూర్తం ఎప్పుడు? నిర్జల ఏకాదశికి ఎందుకంత ప్రాధాన్యత? పురాణాల్లో ఏముందో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి రోజున నిర్జల ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. ఈ ఉపవాసం మత గ్రంథాలలో చాలా ప్రత్యేకం. mahabharath కథలో nirjala ekadashi వ్రతాన్ని కూడా వేదవ్యాసుడు వర్ణించాడు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఏకంగా 24 ఏకాదశుల ఫలితాలు లభిస్తాయని mahabharath గ్రంథంలో ఉందని పండితులు చెబుతున్నారు. ఈ ఏకాదశి రోజున కనీసం నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉంటేనే అది ఫలిస్తుందని పేర్కొన్నారు. అందువల్ల ఇది చాలా కష్టమైన ఉపవాసంగా పురాణాల్లో పరిగణించబడుతుంది. nirjala ekadashi ఎప్పుడు? జ్యేష్ఠమాసంలోని sukla paksha ఏకాదశి తేదీ జూన్ 17 ఉదయం 4:45 nirjala ekadashi ప్రారంభం కానుంది. తిరిగి జూన్ 18న ఉదయము 6:20 ఈ వ్రతం ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో బ్రహ్మ ముహూర్తంలో ఉన్న తిథిని ఆధారంగా లెక్కిస్తారు. కావున ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరము nirjala ekadashi వ్రతాన్ని జూన్ 18న జరుపుకుంటారు. ఏకాదశి తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా శ్రీహరి విశేష ఆశీర్వాదాలు లభిస్తాయని, ఇంట్లో సిరి సంపదలు ఉంటాయని నమ్ముతారు. ఏకాదశి రోజున పూజలు చేసి ఉపవాసం ఉండడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ సంవత్సరము nirjala ekadashi వ్రతము 18 జూన్ 2024న జరుపుకోనున్నారు. అటువంటి పరిస్థితిలో nirjala ekadashi రోజున ఉపవాసం చేయనున్నట్లయితే nirjala ekadashi పూజా సమయము, కావలసిన వస్తువుల గురించి ఈరోజు తెలుసుకుందాం. nirjala ekadashi రోజున ఏం చేయాలి? nirjala ekadashi మొత్తం 24 ఏకాదశులలో అత్యంత కష్టతరమైన ఉపవాసం. ఈ రోజంతా నీటిని కూడా తీసుకోకూడదు. కానీ ఒక వ్యక్తి అనారోగ్యంతో ఉండి ఉపవాసం ఉండాలని కోరుకుంటే అతను నీటితో పాటు పండ్లను తీసుకోవచ్చని శాస్త్రం చెబుతుంది. అయితే nirjala ekadashi రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానము ఆచరించి బట్టలు ధరించి ఉపవాసం ఉండేందుకు కావలసిన శక్తిని ప్రసాదించమని దేవుడిని ప్రార్థించుకోవాలి. తర్వాత విష్ణుమూర్తి చిత్రపటాన్ని కానీ ప్రతిమను కానీ పూలు తులసి మాలలతో అలంకరించాలి. విష్ణువుకు పండ్లు పువ్వులు సమర్పించి నెయ్యి దీపం వెలిగించాలి. తర్వాత తులసి మొక్కకు పూజ చేసి నెయ్యి దీపం వెలిగించాలి. తులసి మొక్క చుట్టూ 5 లేదా 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. తర్వాత కథను చదివి హారతి ఇవ్వాలి. రోజంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారిని తలుచుకుంటూ ప్రార్థించాలి. nirjala ekadashi ఉపవాస సమయంలో రాత్రి నిద్రపోకూడదు. రాత్రిపూట విష్ణుమూర్తిని స్మరించుకుంటూ కాలం గడపాలి. వీలైతే భజన కీర్తనలు కూడా చేయాలి. ఈ ఉపవాసం మరుసటి రోజు విరమించాలి. మరుసటి రోజు అనగా జూన్ 19వ తేదీ ఉదయము బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి పూజలు చేసి ముందుగా అన్నం తినాలి. అప్పుడే ఈ ఉపవాసం సంపూర్ణంగా పూర్తి చేసినట్లు అవుతుంది. ఇలా నిష్ఠతో విష్ణుమూర్తిని పూజించడం వలన స్వామి వారిని కరుణించి ధనవంతులను చేస్తారని భక్తులు నమ్ముతారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.